ఇద్దరు స్నేహితులు ఉంటారు. వాళ్ళిద్దరు కూడా ఒక వన్ ఇయర్ తర్వాత మీట్ అవుతారు. అయితే వాళ్ళిద్దరికి కూడా సేరో కళ వచ్చి ఉంటుంది. ఆ డ్రీమ్ ఏమని ఉంటుందంటే, మంచోడికి వచ్చిన డ్రీమ్ ఏంటంటే తన అదృష్టం ఆకాశం నుండి వస్తుందని వస్తుంది. చెడ్డవాడికేమో తన అదృష్టము భూమి లోపల నుంచి వస్తుందని వస్తుంది. ఒకరోజు మంచోడు ఏం చేస్తాడంటే తన పొలంలో గుణపం తీసుకొని రాళ్ళు తీస్తూ ఉంటాడు. ఆ రాళ్ళు తీసే క్రమంలో అతనికి ఏంటంటే ఒక గన్నని ఒక సౌండ్ వస్తుంది. అది తవ్వి చూస్తే అందులో ఒక బిందె ఉంటుంది. ఆ బిందెలో వజ్రాలు, వైడూర్యాలు, మణులు, మాణిక్యాలు, విలువైనటువంటి ఆభరణాలు అన్నీ ఉంటాయి. అప్పుడు మంచోడికి గుర్తొస్తుంది, అరే రే రే నా ఫ్రెండు చెప్పాడు కదా భూమిలోపు నుంచి తనకు అదృష్టం వస్తుందని కలలో కళ చెప్పాడు కదా, ఇదేనేమని చెప్పేసి ఈ మంచోడు వెళ్ళి తన ఫ్రెండ్కి చెప్తాడు. తన ఫ్రెండ్ ఏం చేస్తాడంటే సరే అని చెప్పేసి వాళ్ళ భార్యకు విషయం చెప్తాడు. ఇంకేముందండి, మీ ఫ్రెండు మొత్తం తీసుకొని వెళ్ళింటాడు, కావాల్సికని చెప్తున్నాడు అది ఇది అంటది. వెళ్ళి వీడు వెళ్ళి చెడ్డోడు చూస్తాడు. ఆ తవ్వి చూస్తే అక్కడ ఉన్నటువంటి ఆ బిందెలో పాములు ఉంటాయన్నమాట. ఆహా, వీడన్నీ తీసుకొని ఈ పాములు గీములు చెప్పాడని చెప్పేసి కోపం వస్తుంది చెడ్డోడికి. ఈ చెడ్డోడు ఏం చేస్తాడంటే నైట్ ఇంటికి వెళ్ళిపోయి వాడు ఇంట్లో పడుకొని ఉంటాడు మంచోడు. పై కప్పులో నుంచి తీసి ఏం చేస్తాడంటే ఆ బిందెలో ఉండేటివన్నీ ఆ యొక్క ఇంటి పైకప్పు నుంచి పారబోస్తాడు. పారబోసే లోపల అవన్నీ కూడా వజ్రాలు, వైడూర్యాలు అన్నీ అవుతాయన్నమాట. అప్పుడు చెప్తాడు తన వైఫ్కి, చూసావా నా అదృష్టం ఆకాశం నుండి వస్తుందని, అది నిజమని చెప్తాడు. ఇంతేనండి కథ.